ఎవరి జనాభా ఎంతో, ఎవరి జనాభా ఎంతో.
జరగాలి, జరగాలి, అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరగాలి, జరగాలి, అన్ని సామాజిక.
ముస్లిం మైనార్టీలు మహిళలు కూడా చాలా పెద్ద ఎత్తున ఈరోజు పాల్గొనడం జరిగింది. వారితో కూడా మరిన్ని విషయాలు తెలుసుకుందాము. అక్క, ముఖ్యంగా ఈరోజు ఈ నిరాహార దీక్ష ఉద్దేశం ఏంటి, దానికి మీరు ఎందుకు పాల్గొంటున్నారు?
ఈరోజు నిరాహార దీక్ష ఉద్దేశం ఏమిటంటే, ముస్లిం మైనార్టీలో ముస్లింలకి కూడా 80,000 ఓట్లు అనంతపురం అర్బన్లో పైచిలుకు పైబడి ఉన్నాయి కాబట్టి మనకి కూడా 2 ఎమ్మెల్యే టికెట్లు, ఒక ఎంపీ టికెట్ ఇవ్వమని మన జగనన్నకి కోరుకుంటున్నాం. మరీ మరీ అడుగుతున్నాము. జగనన్న మాట 2019లో ఇచ్చినాడు ముస్లిమ్స్ మైనార్టీల గురించి. అమన్పీర్ దర్గాలో మంచి మంచి సెలబ్రిటీలు, మంచి మంచి యాక్టర్లు ఎంతోమంది వచ్చి ఆ దేవుని దర్శనం చేసుకొని ఆడ మాట తప్పను మెడమ తిప్పనని మాట ఇచ్చినాడు కాబట్టి ఆ మాట ప్రకారంగా మనం ఈరోజు ముస్లిం మైనార్టీలకి 2 ఎమ్మెల్యేలు ఎంపీ సీటు ఇవ్వమని మనం కోరుకుంటున్నాం.
చూశారు కదండి, ఏదైతే ముఖ్యంగా ఈరోజు వైసీపీ తరఫున ఆమె ఇక్కడ రావడం జరిగింది. ఈ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి వాళ్ళు తెలపడం ఏమంటే, అమీర్ పీర్ దర్గాలో వారు ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా వైసీపీ నాయకుల్లో ఖచ్చితంగా మైనార్టీలకు అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఎమ్మెల్యే, అదేవిధంగా ఎమ్మెల్యేలు ఒక ఎంపీ స్థానాన్ని కేటాయించాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. చూస్తూనే ఉండండి D3 news Anantapuram.